Hello friends, welcome back to our channel. కుక్క విశ్వాసానికి పెట్టింది పేరు. మనిషిని చేరదీస్తే విషం కక్కుతాడేమో గాని కుక్కని పెంచి పోషిస్తే మాత్రం అది విశ్వాసాన్ని మాత్రమే చూపుతుంది. అందుకు నిదర్శనమే ఈ కుక్క. చనిపోయిన యజమాని మృతదేహం పక్కనే కూర్చుని గంటల పాటు అలానే ఉండిపోయింది. అధికారులు కుక్కను తరిమి కొట్టేందుకు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఫలితం లేదు. యజమాని మృతదేహం దగ్గరకు వచ్చిన వారిని కరిచేందుకు యత్నించింది. యజమానిపై విశ్వాసంతో ఎవ్వరినీ దగ్గరకు రానివ్వలేదు. చివరికి ఎలాగోలా యజమాని మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించారు. యాభై ఏడేళ్ల వ్యక్తి తాగిన మత్తులో రైల్వే ట్రాక్పై దాటుతున్న క్రమంలో అదే ట్రాక్పై తీసుకొచ్చిన రైలు అతన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో కుక్క యజమాని అక్కడికక్కడే చనిపోయాడు. తన యజమాని ఎప్పటికైనా లేస్తాడనే కుక్క అలానే అక్కడ కూర్చుండిపోవడం అందరినీ కంటతడి పెట్టిస్తోంది. మృతి చెందిన యజమానిని కుక్క తప్ప మరొకరు తోడు లేరట. ఈ ఘటన సరిగ్గా ఎక్కడ జరిగిందో తెలియదు కానీ దీనికి సంబంధించిన ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ఘటనే ఓ ఆసుపత్రిలోనూ జరిగింది. ప్రాణాపాయ స్థితిలో యజమాని ఆసుపత్రిలో చేరాడు. అతడితో పాటు కుక్క కూడా వచ్చింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ యజమాని మృతి చెందాడు. ఆ విషయం తెలియని మూగజీవి తన యజమాని కోసం ఆసుపత్రి డోర్ బయటే వారం రోజులుగా ఎదురు చూస్తూ ఉండిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.